పొగట్టాన్ నారాయణనే నమస్కే పరై తరువాన్ పారోర్ పొగడ పడిందేలో ఎంబావై బావం సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన గోపికలారా మార్కశిర మాసం ఎంతో మంచిది వెన్నెలలు కురిపిస్తుంది చాలా మంచి రోజులవి సూర్యుడైన నందగోపుని కుమారుడను విశాల నేత్రియగు యశోదకు బాలసింహము వంటి వాడను నల్లని మేఘము వంటి శరీరమును చంద్రుని వలె ఆహ్లాదకరుడగును సూర్యుని వలె తేజోమయుడను అయిన నారాయణ్ణే తప్ప ఇతరులను కోరని మనకు ఆ స్వామి వ్రతమునకు కావలసి వచ్చుటకు సిద్ధపడినాడు కావున మీరందరూ ఈ వ్రతములో ప్రవేశించి లోకము ప్రకాశించినట్లుగా దాని కంగనమైన మార్గస్నానము చేయు కోరిక గల వారందరను ఆల సింపక శీఘ్రముగా రండని శ్రీ గోదాదేవి గొల్ల కన్యాలందరను ఆహ్వానించుచున్నది